పాదయాత్రలో ముద్దులు పెట్టి హామీలు ఇచ్చిన జగన్ అధికారం చేపట్టాక అందరినీ మోసం చేశారని అత్తి అనుశ్రీ సత్యనారాయణ విమర్శించారు. తమ సమస్యలను పరిష్కరించాలని నిరసన చేపట్టిన మున్సిపల్ కార్మికులకు Janasena party Rajahmundry city incharge Atti Anusri Satyanarayana, Janasena party Rajahmundry corporation అధ్యక్షులు వై శ్రీనివాస్ మరియు జన సైనికులు తమ మద్దతు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కరోనా వంటి విపత్కర పరిస్థితుల్లో విశిష్ట సేవలు అందించి ప్రజల ప్రాణాలు కాపాడిన ఉద్యోగులను ప్రభుత్వం విస్మరించడం నిజంగా చాలా బాధాకరమన్నారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా పగ్గాలు చేపట్టిన తర్వాత రాష్ట్రంలోని అన్ని వ్యవస్థలను నిర్వీర్యం చేసి ఆర్థిక అంధకారంలోకి రాష్ట్రాన్ని నెట్టారని విమర్శించారు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున మున్సిపల్ కార్మిక సమస్యలు పరిష్కరించాలని ఏఐటీయూసీ తరఫున నిరవధిక సమ్మె చేస్తున్నటువంటి సోదరి సోదరీమణులందరికీ కూడా ముందుగా హృదయపూర్వకంగా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, మరి రాష్ట్ర ముఖ్యమంత్రి కాకముందు రాష్ట్రం అంతా కూడా పాదయాత్ర చేస్తూ అన్ని వర్గాల ప్రజల్ని హామీలు కురిపిస్తూ ముద్దులు పెట్టుకుంటూ రోడ్ల వెంట నడుచుకుంటూ ఒక్క అవకాశం చెప్పి అధికారంలోకి వచ్చి మీకు ఆ రోజున ఏదైతే హామీ ఇచ్చి ఉన్నారో అధికారంలోకి వచ్చిన వెంటనే రాష్ట్రం మొత్తం మీద ఎవరైతే కార్మిక పారిశుద్ధ కార్మికులు కానీ మున్సిపల్గా దీనికి సంబంధించిన కార్మికులు ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని అందరినీ కూడా పర్మనెంట్గా తీసుకుంటామని చెప్పడం కానీ, మీ జీతాలు పెంచుతామని చెప్పడం కానీ.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. అయితే ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే పాదయాత్ర మొదలెట్టి అందరికీ నేనున్నానని నెత్తి మీద చెయ్యేసి అదేదో అభయహస్తం అనుకున్నాం, కానీ అది ఏ హస్తమో మీ అందరికీ తెలిసింది, భస్మాసుర హస్తం. దానివల్ల మీరే కాదు మొత్తం చాలా వ్యవస్థలు నాశనం అయిపోయాయి ఈ సీఎం వల్ల. కానీ మీ పారిశుద్ధ కార్మికులు కానీ లేకపోతే ఆ కరోనా మహమ్మారికి ఆంధ్రప్రదేశ్లో సగం జనాభా చచ్చిపోయేవారు. ఆ ఈ నాయకులు కూడా చాలామంది చచ్చిపోయేవారు కూడా. మీ యొక్క సేవ ఆ రోజు అందరూ కూడా ప్రశంసించారు. కానీ ఈరోజు మీరు సమస్య ఉంటే ప్రజలు కూడా ముందుకొచ్చి మీ వెనకాల నిలబడవలసిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. జనసేన పార్టీకే కాదు, ప్రతి ఒక్కరికి కూడా ఉంది. ఎందువల్లంటే మీరంటూ ఆ రోజు లేకపోతే చాలా మంది నాశనం అయిపోదురు, వ్యవస్థలు నాశనం అయిపోను. అటువంటి ఇప్పుడు మీకు చాలా సమస్య ఉంది. ఎందువల్లంటే మీకు పనికి తగ్గ వేతనం మీరేం అడిగారు, మీకు పనికి తగ్గ వేతనం అడిగారు. ఎప్పటి నుంచో ఎన్ని గవర్నమెంట్లు మారినా సరే మీకు హామీలు ఇస్తున్నారు, కానీ ఎవరు కూడా మీ ఆ హామీలు నెరవేర్చలేదు. కానీ మీరు చాలా న్యాయబద్ధమైన కోరికలు, ఈ కోరికలకి మీరు పోరాడండి. మీ పోరాటం వెనకాతల జనసేన పార్టీ ఉంటుంది, మీకు ఎల్లప్పుడూ కూడా మా సపోర్ట్ ఉంటుందని మరొక్కసారి జనసేన పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. Thank you.
సార్ సార్ మిగతా వాళ్ళు మాట్లాడతారండి. మేము సమ్మె చేసే భాగంగా ఇక్కడ ఇచ్చేసినటువంటి జనసేన పార్టీ వాళ్ళకి, అలాగే మన తెలుగుదేశం పార్టీ వాళ్ళకి, జట్టు లేబర్ యూనియన్.